ఈ వీడియోను నేను మంచి మంచి టిప్స్తో వీడియో పోస్ట్ చేశానండి, ఎక్కడా స్కిప్. హాయ్ అండి, ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే వీడియోలో చూస్తున్నారు కదా, ఈ నెక్ కటింగ్ అండి. ఈ నెక్ షేప్ కొరకు మనం ఎంత కొలతలు తీసుకోవాలి అనేది చూపెడుతున్నాను. అంతేకాకుండా మనం షోల్డరు ఐదు ఇంచులు ఐదున్నర ఇంచులు ఇలా తీసుకుంటాం కదండి. ఆ తీసుకున్న కొలత మనం హార్మోల్ షేప్ కొరకు హార్మోల్ మధ్యలో వన్ అండ్ హాఫ్ ఇంచు ఒకటి పావు ఇంచుల కొలత పెడతాం కదండి. ఆ కొలతకు మనం వచ్చిన షోల్డర్ కొలత ఇప్పుడు ఐదు ఇంచులు ఐదున్నర ఇంచులు వస్తుంది కదండి. ఆ కొలత కరెక్ట్గా కలవాలండి. ఎక్కడ కలవాలంటే ఒకటిన్నర ఇంచుల కొలత పెడతాం కదా, అక్కడ షోల్డర్ కొలత అనేది కలవాలి. అలా కలిస్తేనే బ్లౌజు కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చినట్టు అండి. మీరు కూడా ఒకసారి చూడండి, మీరు కట్ చేసేటప్పుడు ఆర్మోల్ కొలత షోల్డర్ కొలత కరెక్ట్గా కలుస్తుందా లేదా అని చూసుకోండి. అలా చూసుకుంటే కరెక్ట్గా కలిసిందంటే జాకెట్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఓకేనా, అర్థమైంది అనుకుంటున్నాను. నేను మళ్ళీ ఒకసారి మధ్య వీడియో మధ్యలో మధ్యలో వీడియోలో చెప్తానండి. ఇప్పుడైతే ఇది లైనింగ్ జాకెట్ అండి. ఇప్పుడు లైనింగ్ జాకెట్కి లైనింగ్ను ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని బ్లౌజు కింద పట్టీ కొరకు పావించు పావించు కొలతను పెట్టుకొని తర్వాత లైనింగ్ బ్లౌజును తీసుకొని ఆది సారీ ఆది బ్లౌజ్ తీసుకొని దాని నడుం నడుమును రెండు ఫోల్డులుగా చేసి ఈ విధంగా నేను పెట్టుకున్నాను. ఫస్ట్ చూశారు కదా, ఫిట్టింగ్ కుట్టు, తర్వాత ఖర్చు రెండించులు, తర్వాత వన్ ఇంచు వెనుక భాగాన పట్టీల కొరకు, అలాగే కప్పు హైట్ పెట్టాను, అలాగే బ్లౌజ్ హైట్ పెట్టాను. బ్లౌజ్ హైట్ కాడ ఇలా స్కేల్ సహాయంతో లైన్స్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత నెక్ వెడల్పు అనేది నేను ఎంత తీసుకున్నానంటే రెండు రెండు పావు ఇంచుల వెడల్పు తీసుకున్నాను. అలాగే షోల్డర్ వచ్చేసి షోల్డర్ వచ్చేసి ఐదు ఐదు మూడు పావు ఇంచులు తీసుకున్నాను. మొత్తం ఐదున్నర ఇంచుల షో షోల్డర్ తీసుకున్నాను. మొత్తం కింద నెక్ వెడ కింది సైడ్న నెక్ వెడల్పు రెండున్నర తీసుకున్నాను. పైన రెండు బావు కింద రెండున్నర ఇంచుల కొలతతో ఈ విధంగా డబ్బా షేప్ గీసుకోండి నెక్ రౌండ్ రావడం కొరకు. ఇప్పుడు వీ నెక్ వీ నెక్ కాదండి సారీ మూలల నెక్ కట్ చేస్తాం కదా, దాని కొరకు మీకు ఫస్ట్ తెలవడం కొరకు నేను ఒకటిన్నర ఇంచులు పెట్టుకున్న ఒకటి బావు ఇంచులు పెట్టుకున్నానండి. అలా పెట్టుకొని దాని పక్కనే హాఫ్ ఇంచు కొలత పెట్టుకున్నాను షేప్ కొరకు. ఇలా ఒక స్కేల్ని తీసుకొని ఫస్ట్ ఇలా లైన్ వేసాను. ఇలా లైన్ వేస్తే మనకు కరెక్ట్ షేప్ రాలేదండి. అంటే వెడల్పు అనే వెడల్పు పొడుగు అనేది సరిపోలేదు, షేపు చాలా తక్కువగా వస్తుంది. ఆ బ్లౌజ్ వేసుకున్నప్పుడు అసలు షేప్ కనిపించదు. అందుకొరకు నేను కింద నుంచి పైకి రెండించుల కొలత పెట్టుకున్నాను. ఇప్పుడు షేప్ కరెక్ట్గా వస్తుంది. మీకు తెలియడం కొరకే నేను ఈ విధంగా ఫస్ట్ పెట్టాను. ఇలా రెండించులు రెండున్నర ఇంచులు పైనకు తీసుకోవాలండి. తీసుకొని సైడ్కు హాఫ్ ఇంచు కొలత పెట్టుకోవాలి. హాఫ్ ఇంచు పెట్టుకోవచ్చు, మీరు ఇంకా డీప్ కావాలంటే వన్ ఇంచు కొలత అయినా సైడ్కి పెట్టుకోవచ్చు. నేను హాఫ్ ఇంచే పెట్టాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మీరు పెట్టుకొని అలా షేప్ ఇవ్వండి. ఇప్పుడు చంక హార్మోల్ కొలత కావాలి కదా మనకు. హార్మోల్ కొలత ఆరు ఇంచులు పెట్టానండి. సారీ, ఆరు బావు ఇంచులు పెట్టాను ఫస్ట్ నేను. ఆరు బావు ఇంచులు పెడితే ఇప్పుడు చూడండి, మీకు తెలియడం కొరకే ఈ కొలత అనేది నేను పెట్టాను. ఇప్పుడు మీకు ఫస్ట్ చెప్పాను కదా, షోల్డర్ కొలత ఉన్ని హార్మోల్లో మనం పెట్టుకునే వన్ అండ్ హాఫ్ ఇంచు కొలతకు షోల్డర్ కొలత అనేది కరెక్ట్గా సరిపోవాలని అలా తెలియడం కొరకే నేను కొంచెం పావించి ఎక్కువ పెట్టుకున్నాను. ఇక్కడ కింద నడుము కాడ ఎందుకంటే నేను మళ్ళీ డ్రా చే లైన్స్ అది గీతలు పెట్టుకుంటానంటే ఆమె కొంచెం లూజ్ పెట్టమన్నది. అందుకే ఫస్టే ఫస్ట్ ఏమో కరెక్ట్గా బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టాను కానీ పెట్టాను కదండి. కాకపోతే ఆమె కొంచెం లూజ్ పెట్టమన్నది. మళ్ళీ దాని కొరకు ఎక్స్ట్రా పావించుతోని అలా మార్క్ చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు చంక కొలత కాడ కూడా స్కేల్ సాయంతో లైన్ వేసి రెండించుల ఖర్చు పెట్టుకొని కింది కింద ఖర్చు పైన చంక కాడ ఖర్చు కాడ లైన్ వేసుకున్నాను. ఇప్పుడు చంక round one and half inch తీసుకున్నాం కదా, దానికి ఇలా లైన్ వేసుకోండి. దీనికి నేను వన్ అండ్ హాఫ్ ఇంచు చంకలోతు తీసుకున్నాను. ఇప్పుడు ఎంత ఉన్నదంటే మనకు ఎనిమిదిన్నర ఎనిమిది బావు ఇంచులు ఉన్నదండి నడుము అనేది. అలా ఉన్నప్పుడు చూడండి, పైన ఖర్చుతో సహా పట్టాలి. ఖర్చుతో సహా పెడితే ఇక చూడసారా, నాకు కరెక్ట్ ఐదున్నర హార్మోల్లో కలిసింది. సారీ, నాకు ఫస్ట్ కలవలేదు. కలవకపోయేసరికి ఎనిమిది ఫస్ట్ కొలత ఏమో ఎనిమిదిన్నర ఇంచుల ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. అలా వస్తే కరెక్ట్గా ఉండదు కదండి. మనకు వచ్చింది ఎనిమిది బావు ఇంచులు. అందుకొరకే నేను కొంచెం పావించు పైకి పెట్టుకొని ఇలా చూసారా, ఇప్పుడు ఐదున్నర ఇంచులు చంక రౌండ్ కలిసింది. మళ్ళీ ఎనిమిది బావు ఇంచుల ఖర్చు కరెక్ట్ కొలత ఫిట్టింగ్ కుట్టు కొలత కాడ కలిసింది. అర్థమైందా? ఫస్ట్ నేను ఆరు బావు ఇంచుల చంక పొడవులు పెట్టుకున్నాను. అలా పెట్టుకున్నప్పుడు నాకు షోల్డర్ కొలత ఐదున్నర ఉన్నది. ఆ ఐదున్నరని కలవలేదు నాకు.
అలా పెట్టుకుంటే నాకు ఫిట్టింగ్ కొలత ఎంత వచ్చిందంటే ఎనిమిదిన్నర వచ్చింది. కాకపోతే నాకు కావాల్సిన నడుము కొలత అక్కడ కరెక్ట్ కొలత అనేది ఎనిమిది బావు, నాకు వచ్చింది ఎనిమిదిన్నర. కలవలేదు. కలవనప్పుడు నేనేం చేశానంటే ఒక పావు ఇంచు పైకి పెట్టుకున్నాను, అంటే ఆరు ఇంచుల చంక కొలత పెట్టుకున్నాను. అలా చేసినప్పుడు నాకు కరెక్ట్గా ఆ ఒకటిన్నర ఇంచు కొలత కాడ ఐదున్నర ఇంచుల షోల్డర్ కొలత వచ్చింది. అలా వచ్చినప్పుడే బ్లౌజ్ కరెక్ట్గా ఫిట్టింగ్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి నాలాగా ట్రై చేసి చూడండి, మీకు కూడా కరెక్ట్గా కలుస్తుంది. అలా కలవనప్పుడు చంకల కొలతలతో కొలతల్లో కొంచెం తేడా ఉంటున్నది అన్నట్టండి. అలా అలా కలిసేటట్టు చూసుకొని మీరు బ్లౌజ్ కటింగ్ చేసుకోండి. ఇక్కడ నడుము పట్టీల కొరకు చూసారా, నేను మనకు ఎక్కడైతే ఫిట్టింగ్ కుట్టు ఉంటుందో అక్కడికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. క్లాత్ను ఫోల్డ్ చేసుకొని ఇలా నడుము పట్టీల కొలతకు పెట్టుకోవాలండి. కొందరు ఏం చేస్తారంటే షోల్డర్ను సగం చేసుకొని, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా సగం చేసుకొని నడుము పట్టీలు వేస్తారు. అలా వేయొద్దండి, అలా అందరికీ సెట్ కాదు. అలా వేస్తే కొంచెం లావు ఉన్న వారికి మధ్యలో నెక్కు ఇగ్గినట్టు ఉంటుంది, వెనుక టైట్ అయినట్టు ఉంటుందండి. అలాగే పట్టీ ఇక్కడ మనం పట్టీలు వేస్తాం కదా వన్ ఇంచుతోని, అవి కూడా కప్పుకు హై హైటుకు తగ్గట్టు పట్టీలు వేసుకోవాలండి. ఇప్పుడు హైటు పదమూడు ఇంచులు ఉన్నదనుకోండి, పదమూడు ఇంచుల్లో ఐదు ఇంచులు పట్టీలు వేసామనుకోండి, అది ఎక్కడ సెట్ అవుతుంది? కాదు. ఆ నెక్కు నెక్కుకుని కప్పుకు గల్లాకు అన్నిటికీ సెట్గా అయ్యేటట్టే ఈ నడుము పట్టీలు అనేది వేసుకోవాలి. అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ను వేసుకొని మనం కట్ చేసుకున్న భాగాన్ని ఈ విధంగా వేసుకోండి. ఇక్కడ cutting video మిస్ అయింది, సారీ అండి. ఇలా కింద నేను కట్ పెట్టుకుంటానండి, ఎందుకంటే లైనింగ్ని మెయిన్ క్లాత్ జాయింట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అందుకొరకే నేను లైనింగ్ క్లాత్లకు అలా గల్లల కాడ కట్ పెట్టుకుంటాను, మరియు మెయిన్ క్లాత్లకు కూడా అలా చిన్నగా కట్టిస్తానండి. చాలా ఈజీగా అవుతుంది. నేను కుట్టే వీడియో పోస్ట్ చేస్తానండి. ఇది cutting video కదా. ఇప్పుడు నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో రేపు పోస్ట్ చేస్తాను, చూడండి నేను ఏ విధంగా కుడతానో. చాలా ఈజీగా ఉంటుందండి. గమ్ అతుకో పెట్టుకోకున్నా కానీ ఈ ఇలా స్టిచ్ చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. ప్లీజ్ వీడియో కనుక నచ్చినట్లయితే.